మన తెలుగు సినీ పరిశ్రమలో ఎందరో టాప్ డైరెక్టర్స్ ఉన్నప్పటికీ వారసులను లాంచ్ చేసే పని మాత్రం ముందుగా దర్శకుడు కె రాఘవేంద్రరావు గారికి అందరూ అప్పచెప్తారు. ఎందుకంటే ఈ డైరెక్టర్ డైరెక్షన్ లో ఎవరైనా సరే హీరోగా లాంచ్ అయితే అతను అటు మాస్ ఆడియన్స్ తో పాటు ఇటు క్లాస్ ఆడియన్స్ దృష్టిలో కూడా పడతాడు. అందుకే ఈ దర్శకేంద్రుడి చేత మూడు వేరువేరు స్టార్ కుటుంబాలకు చెందిన వారసులను లాంచ్ చేయించారు. అలా అలనాటి స్టార్ హీరో విక్టరీ వెంకటేష్ మొదలుకొని నేటి టాప్ హీరోలైన మహేష్ బాబు, అల్లు అర్జున్ వరకు ఇలా ఇండస్ట్రీలో టాప్ పొజిషన్ లో ఉన్న ప్రతి స్టార్ వారసుని ఈ దర్శకేంద్రుడే వెండితెరకు పరిచయం చేశారు. అయితే ఇదే రీతిలో మన పాన్ ఇండియా స్టార్ prabhas ని కూడా ఈ రాఘవేంద్రరావు గారే లాంచ్ చేయాల్సి ఉండేదంట. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ హీరో లాంచింగ్ ఈ డైరెక్టర్ చేతుల మీదుగా జరగలేదంట. ఇక ఇదే విషయాన్ని రీసెంట్ గా రాఘవేంద్రరావు గారు ఓ ఇంటర్వ్యూలో చెప్తూ ఇలా అన్నారు. prabhas ని హీరోగా లాంచ్ చేయాలని నాతో prabhas తండ్రి ఉప్పలపాటి వెంకట సూర్యనారాయణ రాజు గారు చాలాసార్లు అన్నారు. అలాగే ఆయన నేను గతంలో త్రిశూలం, బొబ్బిలి బ్రహ్మన్న వంటి మూవీస్ కి కలిసి పనిచేశాం కూడా. కాకపోతే ఎప్పుడైతే prabhas యాక్టింగ్ లో శిక్షణ పూర్తి చేసుకుని నా వద్దకు వచ్చాడో అప్పుడు సరిగ్గా నేను క్షేమంగా వెళ్లి లాభంగా రండి మూవీని బాలీవుడ్ లో డైరెక్ట్ చేస్తున్నా. ఇక ఆ హిందీ సినిమా కారణంగా నేను prabhas ని లాంచ్ చేసే అవకాశం మిస్ అయ్యాను. కానీ ఈలోగా prabhas ని ప్రేమించుకుందాం రా వంటి హిట్ సినిమా తీసిన డైరెక్టర్ జయంత్ సి పరాంజీ ఈశ్వర్ అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయం చేయడం జరిగింది అంటూ చెప్పుకొచ్చారు. అయితే వీరిద్దరి కాంబినేషన్ లో తర్వాత రోజుల్లోనైనా ఓ సినిమా నిర్మించాలని prabhas తండ్రి గారు చాలానే ప్రయత్నాలు చేసినా అవి కూడా కార్యరూపం దాల్చలేదంట. అలా వీరిద్దరి కాంబినేషన్ లో ఇప్పటిదాకా ఒక్క సినిమా కూడా రాలేదు. ఇక ప్రస్తుతం prabhas అయితే ఎవరికీ అందనంత స్థాయికి ఎదిగిపోయారు. అతని చేతిలో మొత్తం 5 పాన్ ఇండియా సినిమాలున్నాయి. అవన్నీ షూటింగ్ ఫినిష్ చేసుకుని రిలీజ్ కావడానికే దాదాపు 5-6 ఏళ్లు పట్టొచ్చు. ఇక రాఘవేంద్రరావు గారైతే అప్పుడెప్పుడో వచ్చిన షిరిడి సాయి మరియు ఓం నమో వెంకటేశాయ సినిమాలతోనే సినిమాలు డైరెక్ట్ చేయడం మానేసి తన అసిస్టెంట్ డైరెక్టర్ సినిమాలకు దర్శకత్వ పర్యవేక్షణలు చేస్తున్నారు. సో వీరి కలయికలో మూవీ రావటం అనేది ఇప్పట్లో జరిగే పనైతే కాదని తెలుస్తుంది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.